హలో అండి, ఆగండి ఆగండి, వీడియోని స్క్రోల్ చేయకండి. ఒక్క నిమిషం నా కోసం వీడియోని ఎండ్ వరకు చూడండి. వాతావరణం చల్లగా ఉంది కదండి, వేడి వేడిగా మిర్చి బజ్జీ చేసుకొని తినేద్దామా? అయితే వచ్చేసేయండి. వేడి వేడిగా చేసి పెట్టేస్తానండి, చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా ఉంటుందండి. ఈ మిర్చి బజ్జీ కూడా చేసుకోవడం రాదా అనే వాళ్ళ కోసమైతే కాదండి ఈ వీడియో, తెలియని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసమైతే ఈ వీడియో చేస్తున్నానండి. నా వీడియోస్ వల్ల కొందరైనా వంట రాని వాళ్ళు నేర్చుకుంటారేమో అని వాళ్ళ కోసమైతే పెడుతున్నానండి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్దాము. ఇక్కడ 2 కప్స్ వరకు శనగపిండిని తీసుకున్నానండి. అందులోకి చిటికడి ఓమను వేసుకున్నానండి. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అల్లం పేస్ట్ని, పావు టేబుల్ స్పూన్ వరకు పసుపుని, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారంని, పావు టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకొని కలుపుకున్నానండి. కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ కలుపుకున్నాను. ఇక్కడ స్టఫింగ్ కోసము ఉల్లిగడ్డ, కొత్తిమీర, సాల్ట్ని కలిపి పక్కన పెట్టేసుకున్నానండి. ఇక్కడ నేను మిర్చిలో ఉన్న సీడ్స్ని తీసుకొని పక్కన పెట్టేసుకున్నానండి. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ని పోసుకొని వేడెక్కించుకోవాలండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పిండిలోకి ఇట్లా మిర్చిలను ఇట్లా ముంచుకుంటూ వేసేసుకోవాలండి. లో ఫ్లేమ్లోనే పెట్టుకొని మిర్చిలను అయితే వేసుకోవాలి. ఇందులో నేను వంట సోడా కూడా వేసానండి, వీడియో మిస్ అయ్యింది. మనం పిండిని కలుపుకున్నప్పుడే కొద్దిగా వంట సోడాను కూడా వేసుకొని కలుపుకోవాలండి. మనకు మిర్చిస్ పర్ఫెక్ట్గా వస్తాయండి. ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని మిర్చిస్ని మనం ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా అవుతే మనకి పర్ఫెక్ట్గా వచ్చినట్టు మిర్చిస్. ఇంకా తీసేసుకొని పక్కన వేసేసుకొని మిగతా మిర్చిస్ కూడా సేమ్ యాజ్ it ఈస్గా అలాగే వేసుకోవాలండి. మనం ఈ పిండిలో ఓమ వేయడం వల్ల డైజెషన్ మంచిగా అవుతుందండి, చిన్నపిల్లలకు కూడా ఈజీగా అవుతుంది. అందుకే నేను కంపల్సరీ అయితే వామ అయితే వేస్తానండి. ఇంకా మిర్చీలను అన్నిటిని ఫ్రై చేసుకొని ఇంకా మనం ఒక ప్లేట్లోకి తీసేసుకొని మిర్చిని మధ్యలోకి కట్ చేసుకొని అందులోకి స్టఫింగ్ మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆనియన్స్, కొత్తిమీర, సాల్ట్ పెట్టేసుకొని పైకించి లెమన్ని పిండేసుకొని చాట్ మసాలా వేసుకొని తింటే చాలా బాగుంటుందండి.